వైసీపీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత కీలక నేతలు ఫ్యాన్ పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం కీలక పదవులు పొందిన వారంతా రాజీనామా బాట పట్టారు. ఎవ్వరూ ఊహించని విధంగా పదవులకు రాజీనామా చేస్తున్నారు. పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఝలక్కిచ్చేందుకు రెడీ అవుతున్నారు. రాజ్యసభ సభ్యుడు, మాజీ మంత్రి మోపిదేవి వెంకటరమణ వైసీపీకి బాయ్ బాయ్ చెప్పనున్నారు. ఈ విషయాన్ని ఆయన ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. వైసీపీకి గుడ్ బై చెప్పిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. మోపిదేవి వెంకటరమణ దారిలోనే నెల్లూరు జిల్లాకు చెందిన వ్యాపారవేత్త, రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు నడవబోతున్నారు. ఆయన వైసీపీకి రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే మోపిదేవి వెంకటరమణ గురువారం రాజీనామా చేయనున్నారు. రాజీనామా లేఖను రాజ్యసభ చైర్మన్ కు స్వయంగా అందించబోతున్నట్లు తెలుస్తోంది. వైసీపీ అగ్రనాయకత్వంతో సరిపడకపోవడంతో పాటు బీసీ నాయకులను పట్టించుకోలేదన్న కారణంతోనే పార్టీ మారుతున్నట్లుగా మోపిదేవి వెల్లడించారు. మోపిదేవి టీడీపీలో చేరడానికి కూటమి ప్రభుత్వంలోని ఓ మంత్రి కీలక సమయం కేటాయించి వ్యవహరించినట్లుగా తెలుస్తోంది. మోపిదేవి వెంకటరమణ 2019 ఎన్నికల్లో రేపల్లె నుంచి ఎమ్మెల్యేగా ఓడిపోయారు. 2020 జూన్లో రాజ్యసభకు పంపారు అప్పటి సీఎం జగన్. ఆయన పదవీకాలం మరో రెండేళ్లుంది. అయితే 1999, 2004లో కాంగ్రెస్ తరపున కూచినపూడి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2009లో నియోజకవర్గాల పునర్విభజనతో రేపల్లె నుంచి పోటీ చేసి మూడోసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎక్సైజ్, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు, విమానాశ్రయాలు శాఖ మంత్రిగా పనిచేశారు. వాన్ పిక్ కేసులో సిబిఐ అరెస్ట్ చేసింది. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో మంత్రి పదవి చేపట్టారు. పశుసంవర్ధక శాఖ, ఫిషరీస్, మార్కెటింగ్ శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రాజ్యసభకు ఎన్నికయ్యారు. మోపిదేవి వెంకటరమణ దారిలోనే మరికొందరు వైసీపీ నేతలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే ఎమ్మెల్సీ పోతుల సునీత వైసీపీ శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. బాపట్ల జిల్లా చీరాలకు చెందిన సునీత 2017లో ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో టీడీపీ రాజీనామా చేసి వైసీపీ కండువా కప్పుకున్నారు. 2021లో ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2023లో ఆమె పదవీకాలం ముగియడానికి ముందే మూడోసారి మండలికి పంపారు జగన్. ఇప్పుడు పదవికి పార్టీకి రాజీనామా చేశారు.